ఈ కామర్స్ కంపెనీల మాయాజాలం. ఈ కామర్స్ కంపెనీలు ఉన్నాయి కదా, ఇవి మాయాజాలం చేస్తున్నాయి. అది డార్క్ ప్యాటర్న్స్ తోటి గాలం కూడా వేస్తుంటారు. అవసరం లేకపోయినా కొనిపించేలాగా ఎత్తుగడలను ఇవి పన్నుతున్నాయి అన్నమాట. దాని గురించి ఒకసారి చూద్దాం. అంటే ఒక వస్తువు కావాల్సి వచ్చి ఆన్లైన్లో వెతికేటప్పుడు ఆ ఉత్పాదన తాలూకు పేజీలో ఒకటి మాత్రమే ఉంది, పది నిమిషాల్లో కొంటే భారీ డిస్కౌంట్, ఫ్లాష్ డీల్ ఈ రోజు వరకే వంటి సందేహాలు మనకి చూస్తుంటాం ఈ కామర్స్ సైట్లో. అవి నిజమని నమ్మి కస్టమర్లు వెంటనే కొనేస్తుంటాం. అమ్మకాలు పెంచుకోవడం లక్ష్యంగా చేసే ఈ మాయాజాలాన్ని డార్క్ ప్యాటర్న్ అని పిలుస్తారన్నమాట. ఈ కామర్స్ కంపెనీలు పండుగలు, ప్రత్యేక సందర్భాలు ఆర్భాటంగా నిర్వహించే ఆన్లైన్ సేల్స్ సమయంలో ఈ మాయాజాలం విభిన్న రూపాల్లో స్క్రీన్ పైన మనకి దర్శనమిస్తున్నాయి. అంటే మనం ఏదైనా వస్తువు కావాలని వెతుకుతున్నాం అనుకో, ఇది తక్కువ ఉంది, త్వరగా త్వరపడండి, పది నిమిషాలు పది నిమిషాల్లో కొంటే భారీ డిస్కౌంట్, ఇలాంటివన్నీ మనకి ఇస్తున్నారు అనమాట. ఇది మాయాజాలం అన్నమాట. ఈ ఈ కామర్స్ కంపెనీలు మాయాజాలం. ఒక సర్వే ప్రకారం కొనాలన్న ఆలోచన లేనప్పటికీ ఇలాంటి డార్క్ ప్యాటర్న్స్ కారణంగా ఆకర్షితులై నలభై శాతం కంటే ఎక్కువ మంది వినియోగదారులు వస్తువులను కొనుగోలు చేస్తున్నారని ఈ సర్వే చెప్తుందన్నమాట. షాపింగ్ వెబ్సైట్లు తప్పుదారి పట్టించే మోసపూరిత చట్టవిరుద్ధ వ్యూహాలే ఇందుకు ప్రధాన కారణం అన్నమాట. ఈ ఈ కామర్స్, క్విక్ కామర్స్ కంపెనీలు ఈ వివిధ రకాల డార్క్ ప్యాటర్న్స్తో కస్టమర్ను ఆకర్షిస్తున్నాయి. తీరా చూస్తే తాము ఎక్కువ ఖర్చు చేశామనో లేదా అంతకు ఉపయోగకరం కాని ఉత్పత్తులు కొన్నామనో వినియోగదారు తర్వాత తెలుసుకుంటున్నారు. ఆన్లైన్ కస్టమర్లు తమకు కావాల్సిన వస్తు సేవలకు వేగంగా సౌకర్యవంతంగా పొందడం కోసం తరచూ డబ్బు, సమాచారం గోప్యత రాజీ పడుతున్నారన్నది నగ్న సత్యం అనమాట. ఒకటి రెండు సార్లు మనం ఆలోచించాలన్నమాట. ఏ వెబ్సైట్ ఉపయోగిస్తున్నా సర్వీస్ ప్రొవైడర్ని విస్ ఎంతగా విశ్వసించినా మీ మన నుంచి ఏ సమాచారం అడుగుతున్నారో అని తెలుసుకోవాలి. ఎటువంటి అనుమతులు కోరుతున్నారో అని కూడా తెలుసుకోవాలి. అలాంటి విషయాలపై అనగా వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలన్నమాట. స్క్రీన్పై ఉన్న సమాచారం జాగ్రత్తగా చదవాలి. బై బటన్ క్లిక్ చేసే ముందు మీకు మనకు కావాల్సింది మాత్రమే అక్కడ ఉందో లేదో ఒకటి రెండు సార్లు గమనించాలి. ఆన్లైన్ సేవల కోసం సైన్ అప్ చేసే ముందు అన్ని సమయాల్లో రద్దు చేసుకునేందుకు స్పష్టమైన ఖచ్చిత అవకాశం ఉందా లేదా అనేది కూడా నిర్ధారించుకోవాలి. కనీసం ఒకటి కొనిపిస్తున్నాం అన్నమాట. Auditing Standards Council of India రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం అత్యధికంగా డౌన్లోడ్ అయిన టాప్ యాభై మూడు భారతీయ యాప్స్లో ఒకటి మినహా మిగిలినవన్నీ ఈ డార్క్ ప్యాటర్న్ ఉపయోగిస్తున్నాయి అన్నమాట. అన్నీ ఇలాంటివి మన భారతదేశంలో యాభై మూడు భారతీయ యాప్స్ ఉన్నాయన్నమాట. అంటే ఈ కామర్స్ సైట్లు, అందులోని ఒకటి తప్ప అన్నీ ఇలాంటి పనులు చేస్తున్నాయి. లోకల్ సర్కిల్స్ వినియోగ నిర్వహించే సర్వే ప్రకారం దాదాపు యాభై శాతం భారతీయులు వినియోగదారులు ఆన్లైన్ చెల్లింపు సమయంలో కనీసం ఒక డార్క్ ప్యాటర్న్ సమయం కూడా ఎదుర్కొన్నామని చెప్తున్నారు అన్నమాట. రంగం ఇది అంటే డార్క్ ప్యాటర్న్ సంబంధించిన వినియోగదారులు ఫిర్యాదును సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యాప్లు, వేదికలు అనమాట. తొందర పెట్టడం అంటే ఫాల్స్ అర్జెన్సీ, అంటే కే కేవలం రెండే ఉన్నాయి, మరో యాభై నిమిషాల్లో కొంటేనే భారీ డిస్కౌంట్ ఇలాంటి అనమాట. దీన్ని తొందర పెట్టడం అంటారు. ఇది ఫాల్స్ అర్జెన్సీ అనమాట. అదనపు బరువు అంటగట్టడం అనమాట. ఇది బాస్కెట్ స్నీకింగ్ అనమాట. దీన్ని అంటారు బాస్కెట్ స్నీక్ అంట. విమాన టికెట్ కొన్నప్పుడు వినియోగదారుకు తెలియకుండా ప్రయాణ బీమాను అంటగట్టడం అనమాట. ఎగ్జాంపుల్ అంటే మనం విమాన టికెట్ కొన్నప్పుడు వినియోగదారు తెలియకుండానే మనకు ప్రయాణ బీమా అంటగడతారు అనమాట. ఇది దీని ఏంటంటే బా బాస్కెట్ స్నీకింగ్ అంటారు అనమాట. అంటే అదనపు బరువును అంటగట్టడం అనమాట. కించపరిచి పబ్బం గడుపుకోవడం అనమాట. కన్ఫర్మ్ షేరింగ్స్ అనమాట. వస్తువు కొనేటప్పుడు మొత్తం కింద చారిటీ అని పెట్టి ధనవంతుడికి దానం నేను చేయను, విమాన టికెట్లు కొనేటప్పుడు బీమా కూడా చేర్చి నా రక్షణకు అక్కర్లేదు వంటివి పెట్టడం అనమాట. షరతులతోటి ఫో ఫోర్స్డ్ యాక్షన్ అనమాట. ఒక వినియోగదారుడు ఎక్స్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాన్ని తెరవాలంటే వై అనే మరో యాప్ను కూడా డౌన్లోడ్ చేయాలని షరతు పెట్టడం. అది చేసే వరకు ఎక్స్ ఓపెన్ కాకపోవడం. సబ్స్క్రైబింగ్ వల్ల అనమాట. ఒక వస్తువు కొనే సమయంలో ఆటో డెబిట్ వంటివి ప్రతిసారి వచ్చేలా చేయడం. పెయిడ్ సబ్స్క్రిప్షన్ క్యాన్సిల్ చేసే ప్రక్రియ చాలా సంక్లిష్టంగా ఉండటం. తప్పుదారి పట్టించేలాంటి ఇంటర్ఫేస్ ఇంటర్ఫీరెన్స్ అనమాట. ఏదైనా కొనేటప్పుడు లేదా వద్దనుకునేటప్పుడు ఎస్ నోలోతో పాటు నో అనే పదాన్ని లైట్ కలర్లో కనిపించేటట్లు చేయడం అనమాట. అంటే నో అనేది లైట్ కలర్లో కనిపిస్తుంది, ఎస్ అనేది డార్క్ కలర్లో కనిపిస్తుంది అనమాట. అలా అంటూ ఉంటాయి అనమాట. ఇలా కూడా మ్యాజిక్లు చేస్తుంటారు. అలాగే వల వేసి వేరే వేరే చేసి అంటే పడతాను. ఓ వస్తువు తక్కువ ధరకు చూపించి తీరా పేమెంట్ చేసే సమయంలో ఆ వస్తువు కనిపించకుండా పోవడం, అలాగే కనిపించి ఎక్కువ ధర ఉండే వస్తువు ప్రత్యక్షం కావడం అనమాట. మోసపూరితమైన డ్రెస్ ధర అనమాట. డీప్ ప్రైసింగ్ అనమాట. చెస్ ఆడటం ఒక యా యాప్ డౌన్లోడ్ చేసుకోమంటే మొదట ఉచితం అని చూపించి వారం రోజుల తర్వాత డబ్బులు చెల్లిస్తే తప్ప ఆడలేరని చెప్పడం. ప్రకటనను తెలియకుండా మరో ఒక యాప్ను సంబంధించిన ప్రకటన అప్పుడు ఇది చూసి పే పేజీలో ఉండడం, దాన్ని నొక్కితే అన్వయంగా యాప్లోకి వెళ్ళిపోవడం లేదా ప్రకటనలు ప్రకటనలా కాకుండా కంటెంట్ లాగా మరోలాగా ఇవ్వడం అనమాట. పదే పదే వేధించడం, పదే పదే తమ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని వెబ్సైట్లు అడగడం, ఫోన్ నెంబర్లు అడగడం, నోటిఫికేషన్ ఆన్ చేయాలని బలవంత పెట్టడం, నో చెప్పేందుకు నో బటన్ స్పష్టంగా కనిపించకపోవడం అంటారు అనమాట. ఇలాగా చేస్తున్నారు ఆన్లైన్ మోసాలు అనమాట ఈ కామర్స్ కంపెనీలు. ఈ కామర్స్ సంస్థలు అనుసరిస్తున్న ఈ మోసపూరిత విధానాల పట్ల వినియోగదారులు ఆఫ్లైన్ ట్రేడర్ల నుంచి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తడంతో కేంద్ర ప్రభుత్వ రంగంలోకి దిగింది. ఉత్పత్తి పరిమితంగా ఉన్నాయని బుకాయించడం, పేమెంట్ చేసే సమయానికి అదనపు ఛార్జీ, నకిలీ కౌంట్ డౌన్ టైమర్స్, ఒక వస్తువును చూపించి మరొకటి అంటగట్టడం, లావాదేవీ రద్దు చేసే అవకాశం లేకపోవడం, యూజర్ కొనుక్కున్న కోరుకున్న ప్రకటన వీడియో ప్లే కావడము, తప్పుడు రివ్యూలు, పోల్చుకునే అవకాశం లేకపోవడం వంటి పదమూడు రకాల డార్క్ ప్యాటర్న్స్ను గుర్తించిందనమాట. ఈ పదమూడు రకాల డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఈ అంటే ఏంటంటే పేమెంట్ సమయానికి అదనపు ఛార్జ్ అనమాట, బుకాయించడం, ఉత్పత్తులు పరిమితంగా ఉన్నాయని చెప్పడం, అలాగే నకిలీ కౌంట్ డౌన్ టైమర్స్ పెట్టడం, ఓ వస్తువు చూపించి మరొకటి అంటగట్టడం, లావాదేవీ రద్దు చేసే అవకాశం లేకపోవడం, యూజర్ చూసుకున్న ప్రకటన వీడియో ప్లే కావడం, తప్పుడు రివ్యూలు, పోల్చుకునే అవకాశం లేకపోవడం, ఇలాంటివి అన్నమాట. అప్పుడు వినియోగదారులు స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే అనాలోచిత కొనుగోలు, చర్యకు దారితీసే తప్పుదారి పట్టించి డార్క్ ప్యాటర్న్ తొలగించడానికి చేసిన మార్పును వివరిస్తూ అంతర్గత వార్షిక నివేదికను మంత్రిత్వ శాఖ సమర్పించాలని కంపెనీలకు స్పష్టం చేసింది. విదేశాల్లో చట్టాలు ఎలా ఉన్నాయంటే ఇప్పటివరకు భారత్లో ఇప్పటివరకు ఈ పద్ధతిని నిషేధించ నిర్దిష్ట చట్టాలు లేవు. వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం అన్యాయమైన వాణిజ్య ప్ర పద్ధతులుగా గుర్తిస్తూ డార్క్ ప్యాటర్న్స్ను అరికట్టేందుకు కేంద్ర వినియోగదారు సంరక్షణ సమితి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మార్గదర్శకాలను జారీ చేసిందన్నమాట. అమెరికా, ఈయూ తదితర దేశాలు దీనికి సంబంధించిన చట్టాలు అమల్లో ఉన్నాయి. వినియోగదారులు కుకీని అంగీకరించడం కంటే తిరస్కరించడం కష్టతరం చేసేందుకు గూగుల్, ఫేస్బుక్ రెండింటినీ ఈయూ, ఫ్రెంచ్ డేటా రక్షణ చట్టాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో జరిమానా కూడా విధించారన్నమాట. పెద్ద పెద్ద కంపెనీలకి ఫ్రాన్స్లో అక్కడ జరిమానా విధిస్తారు, కానీ మన భారతదేశంలో అలాంటివి ఏం లేవు. ఈ కామర్స్ కంపెనీలు రకరకాలుగా తనకు తోచినట్టుగా జనాలు మోసం చేస్తున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.